Welcome to TG24TV. నేను సుమలత. వరంగల్ జిల్లా పర్వతగిరి పోలీస్ స్టేషన్లో పర్వతగిరి మండల పద్మనాయక వెలమ సంఘం నాయకులు షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ మీడియాతో మాట్లాడుతూ, వెలమ కులస్తులారా కబర్దార్, వెలమ కులస్తులపై భౌతిక దాడులకు పాల్పడతామని, వెలమ కులస్తులను పని పడతామని, వీపు విమాన మూత మోగిస్తామని బహిరంగంగా వెలమ కులస్తులపై బెదిరింపులకు పాల్పడినారు. ఇతని బెదిరింపులపై వెలమ కుల సామాజిక వర్గం మొత్తం మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి సమాజంలో కులాల మధ్య వివాదాలు రేపే విధంగా, హింసను ప్రేరేపించే విధంగా మాట్లాడిన షాద్ నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్లపై విచారణ జరిపి చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవాలని పర్వతగిరి మండల పద్మనాయక వెలమ సంఘం నాయకులు ఎన్నమనేని అశోకరావు, దుగ్యాల వసంతరావు, ఎర్రబెల్లి కిషన్ రావు, తక్కలపల్లి దేవేందర్రావు, గుజ్జ రామారావు, కరిమిల్ల దుర్గారావు, మషాడి రాజేశ్వరరావు, ఎన్నమనేని వెంకటేశ్వరరావు, సురినేని విజయ్, తక్కలపల్లి ఉపేందర్, పూర్ణచంద్రరావు, లక్ష్మణరావు, యుగేందర్రావు, సుధాకర్రావు, పురుషోత్తంరావు ఫిర్యాదు చేశారు.
శాసనాలను ఉల్లంఘించి శాసనసభ్యులు ఏ విధంగా ప్రజల చేత ఎన్నుకొని ప్రజలకు మేలు చేసేవాడు, ప్రజలకు సేవ చేసే వర్గంలో లేవు. అతని కులాల మధ్య వివాదాలు పెట్టించే వ్యక్తిగా ఉన్నాడు. కావున వెలమ కులస్తులపై ఘోరమైన పదజాలంతో, అసభ్యమైన పదజాలంతో దూషించి అతని పదజాలం కాకుండా మా వెలమ కులస్తుల మనోభావాలను దెబ్బతినే విధంగా కనీసం కులానికి గౌరవం లేకుండా ఏ కులమైన ప్రేమతో చూడాలి తప్ప అసభ్యతోటి చూడకూడదు. పదజాలం చేయదు. ఏమైనా కూడా ఏమైనా ఉంటే రాజకీయంగా, వ్యక్తిగతంగా వేరే మాట్లాడుకోండి, వ్యక్తిగతంగా ఏమైనా, కానీ కులాల మీద, కులాలపైన, మతాలపైన రెచ్చగొట్టే యాక్షన్ తీసుకుంటే మాత్రం అతనిపైన మా కులస్తుల మనోభావాలు దెబ్బతిన్నందుకు మా వెలమ ఫ్యామిలీల బంధువుల తరపున అతనిపై తగిన చర్యలు, చట్టపరంగా తగిన చర్యలు తీసుకొని కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ కూడా మా కాపీ ఇవ్వాల్సిందిగా, జీరో ఎఫ్ఐఆర్ అయినా ఎఫ్ఐఆర్ కాపీ అయినా మా కులంలో పేరు మీద మాకు కూడా అట్రాసిటీ, వెలమ అట్రాసిటీ కూడా నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీకి అట్రాసిటీ కేసులు ఏ విధంగా పెడుతున్నారో మా వెలమ కులస్తు మాకు కూడా కించపరిచిన, అగౌరవపరిచిన, అవమానపరిచినటువంటి మా వెలమ ఒక ఉన్నత అగ్రకులం మాది. మాకు కూడా మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి మాకు కూడా వెలమ అట్రాసిటీస్ నమోదు చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వెలమల ఐక్యతగా ఉన్నాం, మేము విప్లవం లేపుతాం. దీని మీద ఒక నేను చెప్తున్నా, వెలమలపై ఎలాంటి అసభ్యకర మాటలు ఇక నుంచి మానుకోవాలి, బహిరంగ వచ్చి క్షమాపణ చెప్పాలి. షాద్ నగర్ ఎమ్మెల్యే గారు ఇది ఖబర్దారు మేము చెప్తున్నాం. నీకే రా మాటలు మాకు కూడా వస్తాయి, మాకు కూడా ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాం, మా దాంట్లో ఆల్ పార్టీస్లో ఉన్నాం, అందరం ఐక్యతగా అయినాం. ఈ రోజు నుంచి చాలా జాగ్రత్త పెట్టుకో, బహిరంగ సభ చెప్పు. అయినా కూడా నీ మీద కేసు నమోదు చేసే ఇది రానున్న తరాలకు చాలా అలుసుగా మారుతుంది. కాబట్టి ఇలాంటి అలుసులుగా ఏ కులాన్నైనా తిరుగుతుంది. ప్రేమానురాగాలతో అన్ని కులాలను కలిసి ఉందాం. హిందూ మతం కానీ ముస్లిం మతం కానీ ఏ మతాలైనా కులాలైనా అందరూ కలిసి ఉంటాం. కాబట్టి జాగ్రత్త షాద్ నగర్ మరి ఇంతటితోటి ఇది చాప్టర్ క్లోజ్ చేయాలి. ఇకపైన అందరం అన్నదమ్ములాగా కలిసి ఉంటే ఖబర్దార్ వెల్మ కులస్తులపై అసభ్య పదజాలతో దూషించిన షాద్నగర్ ఎమ్మెల్యేపై వెంటనే కేసు నమోదు చేసి మా కులస్తుని మనోభావాలను కాపాడుకోవాల్సిందిగా మేము అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై జై వెల్మ, జై జై వెల్మ.
ఇగో నేను మాట్లాడతా. వీర్లపల్లి శంకర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి వెల్మ జాతిని, వెల కులస్తులను మరి అసభ్యంగా మాట్లాడడం జరిగింది. మరి అది మరి ఆయన చదువుకున్నాడా, మరి ఆయన విజ్ఞతకే వదిలేద్దాం. ఆయన ఒక రౌడీ, ఒక గుండా, మరి అసెంబ్లీకి పంపడం కూడా అది భావ్యం కాదు. మరి దాన్ని వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చర్య తీసుకోవాలి, లేకపోతే స్పీకర్ కూడా వాళ్ళను చర్య తీసుకొని సస్పెండ్ చేయాలి. ఇలాంటి పునరావృతం కాకుండా మరి రేపు వెల్మ కులస్తులను అన్నాడు, రేపు మిగతా కులస్తులను అంటాడు, ఓ పిచ్చి కుక్క కరిచినట్టు అందరినీ వాగుతాడు. మరి ఆ జనం కూడా మరి పిచ్చి కుక్కను రౌతులతోని రాళ్లతోని కొట్టినట్టు కూడా మరి జనం కూడా తయారవుతారు. మరి ఇట్లాంటి బేషరతుగా క్షమాపణ చెప్పి మరి చేయాలని మేమంతా వెల్మ కులస్తులము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ముందు ముందు కార్యాచరణ కూడా మేము రూపొందించుకుంటాం. మరి ఇట్లాంటి పద్ధతులు మానుకోవాలని, మరి ఇది ఎవరో చేయించిందనేది కూడా అర్థమవుతుంది మాకు. అట్లాంటి పద్ధతి లేకుండా మరి ప్రజలు కూడా రోజు ప్రెస్ మీడియా అవన్నీ కూడా గమనిస్తారు, ఎవరు ఏం మాట్లాడతారో. ఆయన అసెంబ్లీలో ఎట్లా మెదలాలన్నది కూడా తెలియదు. ఆయన ఒక కార్డు పట్టుకొని పండు గీక్తాడు. మరి ఆయన మాంసం తినొచ్చిండా, మటన్ తినొచ్చిండా? అసలు అసెంబ్లీ అంటే అది ఏంటిది, ఏం కథ అనేది, అది ఒక దేవాలయం, దాని సంస్కృతి ఏంటిది, దాని పద్ధతి ఏంది కూడా తెలియకుండా ఒక రౌడీ గుండాకు అసెంబ్లీ ఎమ్మెల్యే ఇచ్చుడు కూడా పద్ధతి కాదు. ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా మళ్ళీ మళ్ళీ వేరే కులస్తులను కూడా తిట్టకుండా, మన ఇండియాలోనే ప్రజాస్వామ్యం కాబట్టి అన్ని కులస్తులు అన్ని మతస్థులు కూడా మనం కలిసిమెలిసి ఉంటాను. ఇట్లాంటి స్విచ్ పెట్టి పబ్బం గడుపుకోవాలంటే బాగుండదు. ఖబర్దార్ శంకర్, నీ అంతు చూస్తాం. మేము మీకన్నా చాలా పదజాలంతో కూడా మాట్లాడగలం, కానీ మేము కొంత చదువు సంస్కారం ఉన్న వ్యక్తులం కాబట్టి మీరు మరి మేము కూడా వెనుకకు తగ్గుతాం. ఎందుకంటే మేము తప్పు చేయం. మరి మీలాంటి వాడు మరి సరిదిద్దుకోకపోతే మరి ముందున్న రోజులలో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. మరి మేము వెల్మసులు కూడా అన్ని పార్టీలలో ఉన్నారు, అన్ని పార్టీలలో ఐకమత్యంగా ఉంటూ మరి అందరు చేస్తారు. మరి కాంగ్రెస్లు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, వెల్మ కులస్తులు అందరూ, బంధువులందరూ కూడా మరి ప్రెస్ మీట్ పెట్టి దీన్ని ఖండించాలి. మరి ఖండించని యెడల మేము మరి వెల్మ బంధువుల మరి మేము అనుకోము. మరి తప్పకుండా మీరు అందరూ ఒక ఐక్యతగా ఉండి తప్పును తప్పుగా భావించి మరి ఆ ఎమ్మెల్యే పైన చర్య తీసుకోవాలని కోరుతున్నాము.
మా పర్వతగిరి మండల వెలమ కమిటీ సభ్యులు అందరమే ఈ రోజు హాజరై పిటిషన్ ఇవ్వడం జరిగింది షాద్నగర్ ఎమ్మెల్యేపై. Okay, thank you.
జై.